ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. ఓ సాధు, ఈ సంసార మాలిన్యము సహజమైనదే అయినట్లయితే అది బొగ్గులాగానే నల్లగా నలుపుదనము వంటిదే అవుతుంది కదా. అప్పుడు దానిని శుభ్రపరచడం అనేటువంటి దాని యందు బొగ్గును శుభ్రపరచడం అనేటువంటి వారు ఎవరైనా, అటువంటి దుర్బుద్ధి ఎవరికైనా ప్రవర్తిస్తుందా? అది ఎందుకు అంటే ఆ బొగ్గుకు మురికి నలుపు అనేది సహజమైనది కాబట్టి. మరి దానిని ఎవ్వరూ కూడా శుభ్రపరచడానికి ప్రయత్నించరు. కానీ ఈ సంసార మాలిన్యము ఎటువంటిది అంటే బియ్యము పైన పొట్టు వంటిదే అయి ఉన్నది. అందువలన అది పురుష ప్రయత్నము చేత నశించిపోతూ ఉంటుంది. అంతేకాదు ఓ పుత్రక, బియ్యం యొక్క పొట్టు రాగి యొక్క చిలుము ఏ విధంగా పోతుంది అంటే ధాన్యాన్ని దంచినప్పుడు పొట్టు మరి బియ్యము వేరవుతాయి. అలాగే మరి తోమడం అనేటువంటి క్రియ ద్వారా ఈ చిలుము అనేది నశిస్తుంది. అలాగే మనుజుని యొక్క అజ్ఞాన మాలిన్యం కూడా జ్ఞానాభ్యాసము అనబడే పురుష ప్రయత్నము చేత తప్పక నశించిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎటువంటి సందేహము లేదు. నీవు అజ్ఞానం నశించడం కోసం, అజ్ఞాన రాహిత్యం కోసం నీవు ప్రయత్నశీలుడివే అవ్వు అని చెబుతూ, అంతేకాదు మిథ్యా వికల్పయుక్తమైనటువంటి ఈ సంసారము అంటే లేన లేకనే ఉన్నట్లుగా కనబడే ఈ సంసారము ఉపాయము యొక్క అభావము అంటే ఏ జ్ఞానబోధ అనేటువంటిది లేని కారణం చేతనే ఇంతవరకు కూడా నీ చేత జయించబడకుండా ఉన్నది. ఇది అసంకల్పము అనేటువంటి ప్రయత్నము చేత శీఘ్రంగా నశించిపోతుంది. ఎలాగంటే అసద్వస్తువు చిరకాలము ఎక్కడైనా స్థితి కలిగి ఉంటుందా? వస్తువు కాకనే వస్తువులా కనపడేది ఎక్కడైనా స్థిరపడి ఉంటుందా అని తెలియజేస్తూ అసత్యమేతి సంసార సా స్వవ్యవస్థాం విచారిత దీపాలోక దివాంధస్య ద్విందుంద్వం స్వీక్షితాదివ. అంధకారమున ఉన్నవాని యొక్క అంధత్వము దీపప్రకాశము చేత చేత మాత్రమే కనబడుతుంది. అయితే ద్విచంద్ర భ్రమ సమ్యగీక్షణము చేత అసత్యమగునట్లుగానే మరి ఈ సంసార వ్యవస్థ అంతా కూడా తత్వ విచారణ అనేటువంటి దాని చేతనే ఇది అబద్ధంగా చెందుతుంది. ఎలా? అంధకారముల చీకటిలో ఉన్నటువంటి వాని యొక్క చీకటి ఎలా పోతుంది? దీపం యొక్క ప్రకాశము చేతే ఆ చీకటి నశించిపోతుంది. ద్విచంద్ర భ్రమ అంటే రెండు, ఎవరికైతే దృష్టి దోషం ద్వారా రెండు చంద్రులు కనపడుతూ ఉన్నారో, కానీ అది వాడేమనుకుంటాడు, నాకు దృష్టి దోషం ఉన్నది అనుకోడు, ఉన్నది రెండు చంద్రులు నేను చూచాను అంటాడు. అంటే ఇక్కడ వాడు సమగ్రమైనటువంటి వీక్షణం చేత చక్కగా దృష్టి దోషము సవరింపజేసుకుని అప్పుడు చూసినప్పుడు ఉండేటువంటిది గ్రహము చంద్రగ్రహము ఒకటే ఉంటుంది. అంటే అప్పుడు దాకా చూసిన రెండు చంద్రుళ్ళు అబద్ధమే అయినట్లుగానే ఈ సంసార వ్యవస్థ అంతా కూడా ఏ శాశ్వతమైన పరబ్రహ్మ వస్తువును ఎవరైతే జ్ఞానము ద్వారా తెలి తెలుసుకుంటారో దాని ద్వారా మనకి అటువంటి మిథ్యాత్వము అనేది నశించిపోతుంది. దీపప్రకాశం చేత అంధకారము, రోగరహితమైనటువంటి నేత్రం చేత చూడడం చేత రెండు చంద్రులను గూర్చిన భ్రాంతి, దాని యొక్క అసత్యత్వము చెందినట్లుగానే సంసారం యొక్క వ్యవస్థను కూడా బాగుగా విచారించడం చేత ఈ సంసారము అంటే ఈ ప్రపంచం కూడా ఇది అసత్యత్వమే, అంటే ఇది లేనిదే అనేటువంటి స్థిరత్వాన్ని పొందుతుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, అంతేకాదు కుమార, నీవు ఈ సంసారమును కానీ సంసారము నీకు కానీ చెంది ఉండలేదు. అసలు నువ్వు ఈ సంసారములో లేవు. నీవు సంసారము సంసారానికి చెంది ఉన్నవాడవి కానే కావు. ఈ సంసార భ్రాంతిని నీవు వీడుము. ఏదైతే నేను సంసారంలో ఉన్నాను, నాకు చావు పుట్టుకలు ఉన్నాయి, నా దేహాలు వచ్చిపోతూ ఉన్నవి అనే భావన నీకేదైతే ఉన్నదో అదంతా కూడా భ్రాంతి. నువ్వు రాలే పోలే, అసలు నువ్వు ఎందుకు వచ్చిపోయేటువంటి శరీరం నువ్వు కావు. ఎప్పటికీ రాని పోని శాశ్వతమైన స్థిరమైన తత్వం ఏదైతే ఉన్నదో అది నీవు. అందుకు కాబట్టి వచ్చిపోయే స్థితి కలిగే వస్తువును నేను అని భావించినంతసేపు నేను వస్తూ పోతున్నాను, నాకు చావు పుట్టుకలు ఉన్నవి అని భావి భావిస్తున్నావు. ఆ భావించే భ్రమ ఏదైతే ఉన్నదో దానిని వదిలేవేయు. అంతేకాదు సంసారం యొక్క మిథ్యాత్వం ఎరింగినా అంటే ఈ యొక్క శరీరం యొక్క రాకపోకలు అబద్ధమే, స్థిరము కానివి అని నీవు గనక తెలిసిన తర్వాత దానికోసం చింతించడం, ఆలోచన చేయటం నీకు సరి అయిన విషయం కానే కాదు. కాబట్టి ఓ పుత్రక, నేను సంసారిని, పలు విధాలైనటువంటి విభవములతో కూడిన మరి నా ఈ భోగ విలాసాలు నిత్యములు అని భ్రమ నీకు కలుగకుండా ఉండుగాక. ఎలాగంటే నీ రూపమునను దృశ్యమానమును అగు ఈ నీ యొక్క ఈ భోగ విలాసాల రూపమునందు కూడా సర్వవిధ రూపాల యొక్క విషయాల యందు కూడా ఆత్మతత్వం ఒక్కటే ప్రకాశిస్తుంది. మరి ఇంకక్కడ ప్రత్యేకమైనటువంటి వస్తుతతి లేనే లేదు అని చెప్తూ, అంతేకాదు ఈ యొక్క స్థితి ప్రకరణమునందు శ్రీ వశిష్ఠ గురుదేవులు దాసూరోపాఖ్యానమునందు సంకల్ప చికిత్స అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఇత్యాకర్ణ్య తథా తత్ర రాత్రావాలాపనం ద్వయోః అహం రఘుకులాకాశ శశాంక రఘునందన పతితః కాత్కదంబాగ్రే పత్ర పుష్ప ఫలాకులే తూష్ణీం నిర్వుష్ణ ముక్తాత్మ శృంగాగ్ర ఇవతోయదః. అప్పుడు ఇంకా శ్రీ గురుమూర్తి అయినటువంటి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమంటున్నారు? రఘుకులాకాశ చంద్రుడు భగువో రామ. రఘుకులము అనేటువంటిది ఆకాశమంత విస్తీర్ణమైనది, దానిని కూడా మరి దానిలో చక్కగా వెలుగునిచ్చేటువంటి చంద్రుడు లాంటి వాడవు, మంచి కీర్తిని యశస్సును సముపార్జించుకున్నవో రామా. ఇలాగా రాత్రి యందు వారి ఇరువురి యొక్క సంలాపమును స విన్నాను నేను. వారిద్దరు మాట్లాడుకున్న దాసూరుడు ఆయన యొక్క కుమారుడు మాట్లాడుకునే విషయాలను నేను విన్నాను. విని అక్కడ శబ్దరహిత వృష్టి రూపమున మేఘము పర్వతాగ్రభాగం మీద పడేలాగానే, ఏ విధంగా అంటే శబ్దము లేకుండా మరి వర్షం పడే రూపంలాగానే మేఘము ఎక్కడున్నది అంటే పర్వతం యొక్క శిఖరాల పై భాగంలో పడేలాగానే పత్రాలతో పుష్పాలతో ఫలాలతో కీర్ణమైనటువంటి ఈ కదంబ వృక్ష అగ్రభాగం మీద, ఆ అగ్రభాగంపై నేను ఆకాశం నుండి పడిపోయాను. అయితే ఇంద్రియాలను నిర్జించుట యందు సూర్యుడును అత్యధిక తపోయుక్తుడై తపస్సుతో కూడుకుని అగ్ని వంటి తేజము కలిగి ప్రకాశిస్తూ ఉన్నవాడు దేహ వినిర్గత తేజఃపుంజాల చేత భూతలాన్ని సువర్ణ సంకాశముగా వనర్చేటువంటి వాడు, సూర్యునిలాగా వెలుగొందుచూ ఉన్నవాడు అయిన దాసోరముని నేను అక్కడ నేను చూశాను. ఎందుకు? పైనుండి దిగాను కాబట్టి. అక్కడకు వచ్చి విచ్చేసినటువంటి నన్ను చూశారు వాళ్ళు. చూసి ఆ దాసూరుడు ఆసనాన్ని సమర్పించాడు, మరి అర్ఘ్యాన్ని ఇచ్చాడు. పాద్యాద మరి అర్ఘ్యపాద్యాదులు అనేటువంటివి ఇచ్చి నన్ను లెస్సగా పూజించాడు.
ఆ తర్వాత నేనున్న వారి ఇరువుని వారి ఇరువురిని కూడా, అంటే నేను అప్పుడు ఏం చేశాను, వారు నన్ను యథోచితంగా కూర్చుండబెట్టి అర్ఘపాద్యాదులు ఇచ్చి పూజించిన తరువాత నేను వారి ఇరువురిని కూడా సంబోధించి సంసారతారణ సమర్థములైనటువంటి పలు విధ పూర్వకాల గాథలను కూడా వర్ణించి చెప్పాను. అంటే సంసారము నుండి ఎలా తరించాలి, మళ్ళీ దేహధారణ అనేది చేయకుండా శాశ్వతమైన నివారణ మార్గాన్ని గురించినటువంటి కొన్ని పూర్వకాలంలో జరిగినటువంటి ఆ గాథలను గురించి నేను వర్ణించి చెప్పాను. ఆ చెప్పగా అంతా పుష్పకుళముల చేత పరిపూర్ణమైన అభ్యంతర ప్రదేశము గల ఆ కదంబ వృక్షమును నేను చూశాను. దాసూరిని ఇష్టము చేతనే నిర్వ్యాకులమై ఉన్న మృగ సమూహాల చేత ఆ వృక్షము సేవింపబడుచూ ఉన్నది. అంతేకాదు, అది లతలతో మండపములతో కూడుకొని వికసితమైనటువంటి చిగురాకులతోటి శోభిల్లుతూ ఉన్నది. శరత్కాలమందు ధవల మేఘ పంక్తి చేత ఆసనము మరి అది సమాధ అది సమాచ్ఛాదింపబడినట్లుగానే, అంటే శరత్కాలము అంటే అప్పుడు మంచు ఉండదు, వర్షము ఉండదు. ఎలా ఉంటుంది? తెల్లని మేఘ పంక్తి చేత అది పూర్తిగా కప్పివేయబడినట్లుగానే ఉన్నది. ఉండి ఆ కొమ్మల యొక్క భాగాల యందు సంచరిస్తూ ఉన్నటువంటి చంద్రునిలాగానే అతి సుందరములైనటువంటి చమరీ మృగాల యొక్క పుచ్చముల చేత తోకల చేత వృక్షము కప్పబడి ఉన్నది. అంతేకాదు, మంచు బిందువులతో కూడుకొని అది ముక్తా సమూహాల చేత, అంటే ముత్యాలు పేరినివా అన్నట్లుగానే అలంకరింపబడినట్లుగా ఉన్నవి. ఆ మంచు బిందువులు ముత్యాలు పరిచినట్లుగా కనబడుతూ అందంగా ఉన్నది. అంతేకాకుండా ఆ వృక్షమంతా కూడా పుష్పాల చేత నిండిపోయి ఉన్నది. ఆ పుష్పరేణువులను అనే చందనము చేత, ఆ పుష్పాల నుండి వచ్చేటువంటి ఆ సుగంధము చేత ఆ నది సర్వత్రా లిప్తమై వెలయుచూ ఉన్నది. ఏది మొత్తము ఏమీ కనబడకుండా కేవలము పుష్పాలతో నిండబడిపోయి ఇంకేమీ కనబడకుండా ఉన్నది. అలాగా మరి చిగురాకులతో విస్తారంతో కూడుకొని అది విశాల ఎర్రని వర్ణంతో వస్త్రము ధరించి ఉన్నట్లుగానే ఉన్నది, ఎర్రని పూలతో. ఈ కారణం చేత పుష్పభారాలతో కూడినటువంటి పుష్పాలు ఎక్కువగా గుత్తులు గుత్తులుగా పూయడం వల్ల ఆ పుష్పభారంతో కూడుకొని ఆ కదంబ వృక్షము నగర నివాసుల చేత వివాహార్థము కల్పింపబడిన వేషాన్ని ధరించిన ఆ లతా సమూహాలను సమూహములు అనే అంగనల చేత పరిసేవితమై ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది.
అని చెబుతూ, అంతేకాదు ఆ వృక్షము మునుల కుటీరాల నుండి ఆకృతి కలిగిన లతా మండపాల చేత శోభిస్తూ మహా ఉత్సవ సమయంలో ఉన్న నగరంలాగానే ఆ తీగలు లతలు వాటి యొక్క సముదాయము అనేటువంటి పతాకాల చేత నింపబడి ఉన్నది. మృగాల యొక్క ఘర్షణ చేవ్రాలిన అంటే అక్కడ వచ్చిపోయేటువంటి మృగాల యొక్క మరి వాటి యొక్క ధ్వనుల చేత వ్రాలినటువంటి పుష్పపరాగము చేత అంటే అవి వాటికి ఆ పుష్పాలతో ఉన్నటువంటి లతలకు తీగలకు మరి తాకిన కారణంగా అక్కడ పుష్పాలు రాలిపోయినాయి. ఆ పుష్పపరాగం చేయి ఎట్లా ఉన్నది? ధోసనమై ఉన్నది, మొత్తం ఆ భూమి అంతా నిండిపోయి ఉన్నది పుష్పాల చేత. ఇంకా అది సమీపస్థవనాన్ని నిర్జించి చెన్నొందుతూ ఉన్నది. పుష్పపరాగాల చేత తెల్లని ఎర్రని వర్ణాలతో కూడుకొని ఉన్న ఆ యొక్క నెమళ్ళు తమ యొక్క వెంట్రుకల చేత సంధ్యాకాల మేఘపంక్తి అనే కేశాలను ధరించు పర్వతంలాగానే ఉన్నది. నూతనమైన కొత్త కొత్తగా వచ్చేటువంటి పల్లవములను అంటే ఎర్రగా కలిగి కొత్తగా వచ్చేటువంటి చిగురులు ఎలా ఉంటాయి? ఎర్రగా ఉంటాయి. అలాగా పుష్పాలను హాస్యముతో కూడి మరి చిరునవ్వు నవ్వుతూ ఉన్నటువంటి ముఖము కలిగినట్లుగా కనబడుతూ ఉన్నది ఆ యొక్క చెట్టు. అంతేకాదు ఏది? అది కదంబ వృక్షం. అంతేకాదు కేసరములు అనే పులకిత శరీరమైనటువంటి శోభ కలిగి నిరంతరము కుసుమాల చేత నిండిపోయి ఆ యొక్క అడవి యొక్క గాలితో కూడుకొని మధించి ఉన్నట్లుగా తోస్తూ ఉన్నది. అంతేకాదు అంటే మ మృగములను నిద్రుతుని దృష్టి కలిగి ఉన్నదియు. అలా ఉన్నటువంటి లతలతో కూడి పుష్పగుచ్చాలు అనేటువంటి వృక్షము కలిగిన పల్లవములు అనే చేతులు స్పృశిస్తూ ఉన్నట్లుగానే ఈ పుష్పపరాగము కుంకుమ అనే రక్త వస్త్రాన్ని ధరించినది అయ్యి లతా నిర్మిత మండపము అంటే తీగలు మండపంలాగా అల్లుకోబడి ఆ మండపములు అనే అట్టి గృహవాతాయనముల యందు మరి ఎర్రని తెల్లని ఉన్నటువంటి స్త్రీలాగానే అందమైన స్త్రీలాగా ఆ వృక్షం శోభిస్తూ ఉన్నది అని చెబుతూ, ఇంకా ఆ కదంబ వృక్షము నీలవర్ణ పుష్పాలు కలిగిన లతల చేత నిర్మితములైనటువంటి ఊయలలయందు ఉత్సాహముతో ఊగేటువంటి విలాస పురుషుని భంగి కనబడుతూ ఉన్నది. అంతేకాదు కోకిల ధ్వనుల చేత శోభితమై దేవీగణ సేవితమును దేవీగణాలు సేవిస్తున్నాయా అన్నట్లుగా ఆ పాదమస్తకము సర్వ అవయవాల చేత కూడా పక్ష్యాదులకు ఆశ్రయభూతము. ఆ చెట్టు యొక్క సర్వ శాఖలు, కొమ్మలు, లతలు, ఆకులు, తీగలు, చిగురులు, కాయలు, పళ్ళు, పూలు ఇటువంటివన్నీ కూడా పశుపక్ష్యాదులకి ఆశ్రయభూతంగా ఉన్నది ఆ వృక్షం. అంతేకాదు కృష్ణవర్ణనయనులకు వనదేవతల అని భ్రమింపజేయు భ్రమరయుక్త లతా సమూహాలు కూడా కలిగి ఉన్నది. అంటే నల్లని వర్ణము కలిగిన దే నల్లని వర్ణముల యొక్క కన్నులు కలిగిన వనదేవతల అన్న అని భ్రమింపజేసేటట్లుగానే ఆ యొక్క గండు తొమ్మిదిలు ఆ లతా సమూహాల యందు, ఆ తీగల యందు, పుష్పగుచ్చాల యందు ఆ విధంగా క్రమ్ముకొని ఉన్నవి. హిమకణాల చేత అంటే ఆ మంచు బిందువుల చేత రతిఖేద నివారకమును అంటే ఆ యొక్క రతి అనేటువంటి ఏదైతే ఉన్నదో ఆ రతిఖేద నివారకమును పుష్పపరాగయుక్తమును ఘనశాఖాయుతమును పుష్పకోశము అనే అంతఃపురమున చరించే ప్రేమా ప్రేమానుకూల వ్యవహారాలు సల్పుచు స్వచ్ఛమై అలరుచున్నదియు భ్రమరద్వయములు చేత ఆవృతమనై ఉన్న ఉన్నది. ఏ విధంగా ఉన్నది అది అంటే మంచు బిందువుల చేత ఉన్నది. అక్కడ ఎటువంటి సుఖలాలస అనేటువంటిది లేకుండా ఉన్నది. పుష్పపరాగాలతో కూడుకుని ఉన్నది. గొప్పవైనటువంటి కొమ్మలు కలిగి ఉన్నది. పుష్పకోశము అనేటువంటిది అంతఃపురమును చరించేలాగానే ప్రేమకు అనుకూల వ్యవహారాన్ని సల్పుచూ స్వచ్ఛముగా కనబడుతూ ఉన్నది. అంతేకాదు భ్రమరద్వయముల చేత ఆవృతమై అంటే రెండేసి తుమ్మెదలు కలిగి అదంతా తుమ్మెదలతో నింపబడి ఉన్నది. అంతేకాదు నల్లని వ రంగులో ఉన్నటువంటి ఈగల యొక్క మధుర శబ్దాలు కలిగి సమీప ప్రదేశంలో అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క స్వనగరమందలి మృగాలు, పక్షులు మొదలైన వాని యొక్క శబ్దం వినడం కోసం క్షణకాలము చెవుల యొక్క ఊర్ధ్వముఖము వనర్చినట్లుగా ఉన్నది. అంతేకాదు పత్రాల యొక్క అంటే ఆకుల యొక్క అగ్రభాగాల యందు విశ్రమిస్తూ ఉన్న రమణీయమైనటువంటి సిరులచే చంద్రకిరణాలు అనే వస్త్రాల చేత కప్పబడి ఉన్నట్లుగానే సప్త సముద్ర మేఖలాయుక్తమైనటువంటి భూమిని చూచుచున్నది అయ్యుండెను. అది వనభూమి కుమారుడుగాను ముని ప్రభావము చేత మూర్తివంతమై ఉన్నట్లుగానే వినయంగా కూడా కనబడుతూ ఉన్నది. ఆ యొక్క ఆకులు యొక్క అంతర్భాగంలో లీనమై ఉన్న ఉత్తమ మృగాల చేత దాని యొక్క అధోభాగమున శాఖలు మరి ఆ శాఖల యొక్క అవయవాలు శోభితములై ఉన్నవి.
ఆ ముని అనుగ్రహము చేత పక్షిగణము, ఆ పక్షులన్నీ కూడా తమ తమ గోళ్ల యందు శ్వాసను తీసుకొనుచు సుఖంగా నిద్రిస్తూ ఉన్నవి. అంతేకాదు, పక్వములై వ్రాలినటువంటి భ్రమర సంయుక్త ఫలాలు చెంతనున్న మృగాదులను కవచము చేత అది నలువైపులా వ్యాప్తమై ఉన్నది. ఆ సమ్మర్ధన భయంబున భ్రమరాల యొక్క శబ్దరహితాలై ఉన్నది. ఆ వృక్షము అక్షమాలలాగానే పొడవైన లతా గుచ్చాల చేత ఆ వనమంతా కూడా సుగంధితమే అవుతూ ఉన్నది. మరి పత్రాలతో నిర్మితమైనటువంటి గోళ్ల చేత నల్లని వర్ణంతో కూడినటువంటి ప్రదేశాలు కలిగి అక్కడ అలా అలరారుచూ ఉన్నది. ఇంకా అది పుష్ప సమూహాలు అనే మేఘాల చేత ఆకాశమును కప్పుచూ ఆ మూల ప్రదేశమున పుష్పపరాగాల చేత కూడా నానావిధ ఫలముల చేత కూడా వ్యాప్తమై నిండిపోయి ఉన్నది. ఇన్ని మాటలెందుకు? ఆ వృక్షమందు ప్రాణులు నివసింపనిదియు ఉపయుక్తము కానిదియు అగు ఒక పత్రమైనను లేదు. అంటే సర్వ ప్రాణులు, సర్వ కీటకాలు, సర్వ మరి పక్షులు అనేటువంటివి అన్నింటికీ నివాసయోగ్యంగా ఉన్నది. ఆ వృక్షము క్రింద వ్రాలిన ప్రతి పత్రము పైన కూడా, ఆ చెట్టు కింద పడిపోయినటువంటి ఆ ఆకుల పైన మృగాలు శయనిస్తూ అంతటా కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నవి. ఆ వృక్షరాజం యొక్క పత్రాలన్నీ కూడా పక్షి సమూహాల చేతే నిండిపోయి ఉన్నవి. ఇట్టి విశిష్ట గుణములు కలిగి ఉన్న ఆ వృక్షాన్ని పరికిస్తూ ఉండగా నాకు ఆ రాత్రి ఎంతైనా సరే మహోత్సవంగా కనబడింది. ఆ తర్వాత విజ్ఞాన ప్రకాశము చేత అతి రమణీయములైనటువంటి కథా ప్రసంగాల చేత మళ్ళీ కూడా నేను ఆ దాసూర తనయునకు లెస్సగా ప్రబోధాన్ని చేశాను. ఇలాగ ఇరువురు కూడా ఒకరితో ఒకరు కథా సల్లాపాల చేత ఆ రాత్రి సమాగమయుక్తులకు స్త్రీ పురుషుల ముహూర్త కాలములాగానే గడిచిపోయింది. ఆ తర్వాత ప్రాతకాలమున పుష్ప సమూహాలలాగానే శోభిస్తూ ఉన్న తారాగణాలు క్రమంగా నక్షత్రాలు వెళ్ళిపోయినవి. ఆ కదంబ వృక్ష వృక్షాకాశ పర్యంతము ఆ కదంబ వృక్షము ఉన్నటువంటి ఖాళీ అంతా కూడా ఆయన పుత్ర సహితుడై నన్నే తెంచుటకు వచ్చిన దాసూరిని స్వస్థానమునకు పంపివైచి నేను ఆకాశ మార్గమున దేవగంగా నది గూర్చి పయనం చేశాను. అక్కడ అభిమత స్థానమున అభిమత స్థానమునకు వెళ్ళాను. నాకు కోరినటువంటి స్థానానికి వెళ్ళాను. ఎక్కడికి? ఆకాశ మార్గంలో ప్రయాణించి ఆ దేవగంగా నదిని గూర్చి ప్రయాణమై నాకు నచ్చినటువంటి ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ కూడా ఆకాశంలో ప్రవేశించి మునుల మధ్యన మునుల మధ్యలో ఉన్నటువంటి స్థానమునందు స్వస్థుడునై ఉన్నాను. కాబట్టి ఓ రామచంద్ర రామచంద్ర జగత్తు ప్రతిబింబంలాగా అసత్యమైనను కూడా సత్యముగా దోచు ఈ దాసూరాఖ్యాయికను నీకిప్పుడు నేను వర్ణించి మరీ చెప్పాను. కాబట్టి రాఘవ, ఈ జగత్తు దాసూరాఖ్యాయిక వంటిదే అని బోధించడం కోసమే ఈ జగత్స్వరూప నిరూపణ సందర్భమున నీకు దీనిని తెలియజేసి ఉన్నాను. తస్మాధవా తస్మాదవాస్తి వాస్తవీం త్యక్త్వా వాస్తవీమపి రంజనాం దాసూర సిద్ధాంత దృశ సదోదారో భవాత్మవాన్. కాబట్టి వాస్తవమును అవాస్తవమును అగు నేను నేను ఇత్యాదుల అధ్యాసమును త్యజించి దాసూరోపదిష్ట సిద్ధాంత దృష్టిని అవలంబించి ఉదార చిత్తుడవును ఆత్మనిష్ఠుడవును గమ్ము. నీవు యోచించు. కాబట్టి వాస్తవమును అవాస్తవమును అగు నేను నాది ఇది నిజమా మరి సత్యమా అనేటువంటి విషయాలలో నేను నాది అనే మొదలైనటువంటి అధ్యాసం ఏదైతే ఉంటుందో దానిని వదిలివేయు. వదిలివేసి దాసూర దాసూరోపదిష్ట సిద్ధాంత దృష్టిని అవలంబించి, ఇప్పుడు దాసూరుడు ఎటువంటి సిద్ధాంతంలో ఏ దృష్టిని అవలంబించాడో ఆ విధంగానే నీవు కూడా ఉదార చిత్తుడివే అవ్వు. అప్పుడు మాత్రమే ఆత్మనిష్ఠుడువు కాగలుగుతావు అని చెబుతూ, తస్మాద్వికల్పం మలమాత్మనస్త్యం నిర్ధూయ పశ్య మలమాత్మతత్వం ఆసాదయిష్యస్య చిరాత్పదంత భవిష్యసి జో భువనేషు ఏనా. ఓ రామచంద్ర, వికల్పాత్మకమైనటువంటి మనస్సునకు హేతువైనటువంటి అజ్ఞాన మాలిన్యమును కడిగివేయు. అలా కడిగివైచి ఆత్మతత్వమును కనుక నీవు పరికించావో లేదా చూచావో శీఘ్రముగా మోక్షపదాన్ని పొందుతావు. అంతేకాదు చతుర్దశ భువనాలయందు కూడా పూజ్యుడువు కాగలుగుతావు అని చెబుతూ, ఓ రామచంద్ర, కాబట్టి నేను నీ యొక్క సంకల్పము వికల్ప రూప మాలిన్యం ఏదైతే ఉన్నదో దానిని పారద్రోలి నిర్మలమైన ఆత్మతత్వాన్నే నీవు వీక్షింపు. ఆ తర్వాత శీఘ్రంగా నీవు మోక్షపదాన్ని పొందగలుగుతావు. దాని చేత నీవు సమస్త లోకాలయందు కూడా పూజ్యుడివై అలరారుతావు అని చెప్పి, మరి ఈ దాసూరోపాఖ్యానము అంటే స్థితి ప్రకరణమునందు ఈ దాసూరోపాఖ్యానమునందు వశిష్ఠ దాసూరుల యొక్క కలయికతో ఉన్నటువంటి విషయాన్ని గురించి వర్ణించి చెప్పి ఇంకా అంటున్నారు ఇలాగా.
నాస్తీదమి నాస్తీదమితి నిర్ణీయా సర్వత్ర స్త్వజరంజనాం యన్నాస్తి తత్ప్రతి కిలా కేవాస్తేహ విచారిణాం. కాబట్టి ఓ రామ, జడాత్మకమైన ఈ ప్రపంచము లేదు అని నిర్ణయించు. అలా నిర్ణయించి నేను, నాది మొదలైన అభేదాధ్యాస రూపములందలి విశ్వాసాన్ని త్యజించివేయు. లేని దాని యందు వివేకులకు విశ్వాసము ఎలా కలుగుతుందయ్యా? కలగదు కదా. ఈ దృశ్య జగత్తు లేదు అని నిశ్చయించు. అలా నిశ్చయించామనుకో దాని యందు అంతటా కూడా ఆసక్తిని విడవ విడిచిపెట్టు. ఎలాగంటే నేను, నాది మొదలైన తాదాత్మ్యాధ్యాస రూపమైన ప్రతి వస్తువునందు ఇది నాది, ఇది నేను నేను అనుభవిస్తున్నాను అనేటువంటి దాని యందు తాదాత్మ్యత మగ్నత చెందినటువంటి భావాన్ని నీవు విడిచిపెట్టు. దానిపై ఉన్నటువంటి ఆసక్తిని విడనాడు. ఏది లేదో దాని యందు వివేకులకు ఆసక్తి ఉంటుందా? ఉండదు కదా అని చెబుతూ దృశ్యమానమధేదం చేదస్తి చెత్త సత్తాముపాగతం తిష్టస్వాత్మని బధ్నాసి త్వం కిమత్ర కిలనా కిలాత్మతాం. దేహాది రూపకమగు ఈ దృశ్య జగత్తు ఆత్మ కంటే వేరుగా సత్తబొందియున్నచో నీవు కూడా నిరపేక్షుండవై అసంగమును ఉదాసీనమును చిద్రూపమును అగు స్వాత్మయందు నీవు స్థితుడివు అగుము. అధ్యాసము చేత ఆత్మ కంటే వేరు అగు దేహాదులయందు నీవు ఆత్మతత్వమేలా ఆరోపించుకుంటూ ఉన్నావు? అంటే దేహము మొదలైన ఈ దృశ్య జగత్తు సత్యముగా తోచుచున్నదే కానీ నిజానికి విచారించి చూసినప్పుడు అది సత్యము కాదు. కాబట్టి నీవు నిరపేక్షుండవై దాని యందు ఎటువంటి అపేక్ష ఆసక్తి లేకుండా దానిని అంటకుండా అసంగమును ఉదాసీనమును నీవు సమస్థితిలో ఉండు. చిద్రూపమును ఒక స్వాత్మయందు నీవు స్థితుడువై ఉండు. ఆ అధ్యాసం చేత ఆత్మ కంటే వేరొక దేహాదులు యందు అంటే మిథ్యాభ్రమ చేత ఆత్మక అధ్యాసము అంటే దాని యందు ఎటువంటి ధ్యాస ఉంచని కారణము చేత ఆత్మ కంటే వేరైనటువంటి దేహాదులు యందు నీవు ఆత్మ మరి ఆత్మతత్వమేలా అంటే ఈ యొక్క వేరై ఆత్మ కంటే వేరైనటువంటి దేహాదులు యందు దేహము మొదలైన దృశ్యమాన జగత్తు యందు నీకు సత్యమనేటువంటి భావమేలా?
ఆత్మ అంటే సత్యము. అటువంటి ఆత్మతత్వం అనేటువంటిది దేహాదులు ఎందు పెట్టుకోబోకు, అది సత్యము కానే కాదు. నువ్వు ఈ ఆత్మ ఈ సత్యభావనని ఎందుకు ఆరోపించుకుంటూ ఉన్నావు? అలా ఆరోపించుకోవద్దు అని తెలియజేసి, ఇంకా కూడా ఈ జగత్తు సదసత్తను నిశ్చయము నీకు కలిగి ఉన్నచో సదము సదసద్రూపము చేత అనియత స్వభావము కలిగి ఉండు. దేహం మొదలైన దృశ్య జగత్తునందు నీకు విశ్వాసము అనేది ఎప్పటికీ తగదు. వే నేదమస్తి జగద్రామ తవ నాస్తి మహామతే కేవలం స్వచ్ఛమే వేత్త మాతతం మితమాదృశ్యం మితమీదృశ్యం. మహామతివైనటువంటి ఓ రామ, ఈ జగత్తు లేదు అని నిశ్చయించావా ఈ బంధమే ఉండదు. కేవలము నిర్మలము వ్యాపకము ఆ మరి అంతమును సర్వ ప్రమాణ సిద్ధము అయిన ఆత్మతత్వము మాత్రమే శేషించి మిగిలి ఉంటుంది. కాబట్టి నీవు ఎటువంటి వాడవు? గొప్ప మతి కలిగిన వాడవు. అటువంటి ఓ రామ, ఈ జగత్తు లేదు అని నీవు నిశ్చయించు. దాని చేత ఇక నీకు ఎప్పటికీ బంధము అనేదే ఉండదు. కేవలము నిర్మలము అంటే మాలిన్యరహితము, సర్వవ్యాపకము, అనంతమును, ఏ విధంగా ఆది అంతము అనేది లేనటువంటిది, సర్వ ప్రమాణ సిద్ధము. స ఏ ప్రమాణం తీసుకున్నా కూడా అది సత్య వస్తువు సిద్ధించే ఉన్నటువంటి నిరూపణ చేయగలిగినటువంటి స్థితి అయిన ఆత్మతత్వాన్ని మాత్రమే శేషించి ఉంటుంది. అందుకు కాబట్టి నీవు దాని యందే నిలకడకడగుండు. ఈ జగత్తు కర్త చేత వనర్పబడింది కాదు. ఇంకా ఇక్కడ కర్త చేత గావింపబడిన క్రమము ఏది కూడా లేదు. అంటే ఆత్మ సన్నిధానమున మాత్రము మాత్రమున కర్త కర్తృ పదంబును పొంది జగత్తు స్వయంగా కనబడుతూ ఉన్నది అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.